అఖండ భారతదేశం ఒకప్పుడు ప్రపంచంలోనే గొప్ప దేశం. మరి ఇప్పుడు ఏమైంది? మనకు తెలియకుండా దాచిన నిజాలు. స్వాతంత్ర్యం, కోట్లాది మంది మరణాలు, కోట్లాది మంది మరణాలు. చరిత్ర గురించి చెప్పిన పచ్చి అబద్ధాలు, ఎంతో విలువైన జ్ఞానం, సంపద అన్నిటినీ తీసుకెళ్ళిపోయారు. మహాత్మా గాంధీ నిజంగానే మహాత్మా? తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, మతాల పేరుతో గొడవలు, కులాల పేరుతో అల్లర్లు, అవినీతి, రాజకీయ దోపిడీలు. ఇది కాదు నా దేశమంటే. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఓ భారతీయుడా, ఇకనైనా మేలుకో, నీ దేశ గొప్పతనం గురించి తెలుసుకో. నేను మీ Merit india Telugu. జై హింద్, జై తెలుగు.